శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. యూట్యూబ్ ప్రేక్షక మిత్రులు, అలాగే నా సంస్కృతవాణి ఛానల్ సబ్స్క్రైబర్లందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తూ సౌందర్యలహరిలోని 63వ శ్లోకాన్ని ఈరోజు నేర్చుకుందాం. ఈ శ్లోకంలో శంకర భగవత్పాదులు అమ్మవారి యొక్క ముఖచంద్రుడిలో చిరునవ్వు అనే వెన్నెలను వర్ణిస్తున్న తీరు అత్యద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ శ్లోకం లలితా సహస్రనామాల్లో మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస అంటే అమ్మ చిరునవ్వు కాంతి ప్రవాహంలో మహాకామేశ్వరుని యొక్క మనస్సు మునకలు వేస్తుందట. ఈ నామం ఈ శ్లోకానికి పునాది. అలాగే చారుహాస అనే నామం ఒకటి, అందమైన చిరునవ్వు కలది అని అర్థం. అలాగే శరత్చంద్ర నిభానన అంటే శరత్కాల చంద్రుని వంటి ముఖం కలది అని అర్థం. ఈ రెండు నామాలు కూడా ఈ శ్లోకానికి మూలంగా తీసుకున్నారు శంకరులు. అసలు అమ్మవారి యొక్క చిరునవ్వు బిందువే చంద్రుడని చెబుతారు, మందస్మిత బిందు రిందుహు అని. సరే, శ్లోకంలోకి వెళ్దాం పదండి. స్మితజ్యోత్స్నాజాలం తవ వదన చంద్రస్య పిబతాం చకోరాణామాసీత్ అతిరసతయా చంచుజడిమా అతస్తే సీతాంసోః అమృతలహరీ ఆమ్లరుచయః పిబంతి స్వచ్ఛందం నిశి నిశిభృశం కాంజికధియా అంటారు. ఈ శ్లోకాన్ని విడదీసి చదువుతాను, మీరు ఆగిన చోట విరామ చిహ్నాలు పెట్టుకోండి. స్మిత జ్యోత్స్నాజాలం తవ వదనచంద్రస్య పిబతాం చకోరాణాం ఆసీత్ అతిరసతయా చంచుజడిమా అతః తే సీతాంసోః అమృతలహరీ ఆమ్లరుచయః పిబంతి స్వచ్ఛందం నిశి నిశి భృశం కాంజిక ధియా. ఇప్పుడు ఈ పదాలకి అర్థాలను ఒక్కొక్కదానిగా వివరిస్తాను, తరువాత శ్లోకం మొత్తాన్ని వివరణ చేస్తాను. తవ అంటే ఓ మాత, నీ యొక్క వదనచంద్రస్య ముఖం అనేటువంటి చంద్రుని యొక్క స్మిత చిరునవ్వు అనేటువంటి జ్యోత్స్న అంటే వెన్నెల యొక్క జాలం సమూహమును పిబతాం త్రాగుచున్నటువంటి చకోరాణాం అంటే చకోర పక్షులకు అతిరసతయ అంటే మిక్కిలి తీపితనం వల్ల చంచు జడిమా ముక్కుల యందు మొద్దుబారుట అంటే నాలుకలు మొద్దుబారిపోయాయి, అంటే ఇక వాటిని రుచిని గ్రహించలేనంత విధంగా మారిపోయాయి అన్నమాట. ఆసీత్ అయ్యను, అతః ఆ కారణం వల్ల తే ఆ చకోర పక్షులు ఆమ్ల రుచయ పులుపు రుచి యందు ఆసక్తి కలిగినవై సీతాంసోహు చందమామ యొక్క అమృతలహరీహి అమృత ప్రవాహాన్ని కాంజిక ధియా పుల్లగంజి అనేటువంటి భ్రాంతితో స్వచ్ఛందం తమకు ఇష్టము వచ్చినట్లుగా నిసి నిసి అంటే ప్రతి రాత్రి యందు భృశం మిక్కిలిగా పిబంతి త్రాగుచున్నాయి. స్మితజ్యోత్స్నాజాలం తవ వదన చంద్రస్య పిబతాం చకోరాణాం ఆసీత్ అతిరసతయా చంచు జడిమా అతస్తే సీతాంశోః అమృతలహరీ ఆమ్లరుచయః పిబంతి స్వచ్ఛందం నిసి నిసిభృశం కాంజికధియా. అమ్మా, చకోర పక్షులు నీ ముఖం అనేటువంటి చందమామ నుండి ప్రసరించేటువంటి చిరునవ్వు అనే వెన్నెలను బాగా త్రాగాయి. ఆ వెన్నెలలు మిక్కిలి మాధుర్యంగా ఉండడం చేత వాటి ముక్కులు ఆ తీయదనాన్ని భరించలేకపోయాయమ్మా. ఆ ముక్కులకు అరుచి కలిగింది, అంటే వెగటు కలిగింది. అందువల్లనే ఆ చకోరాలు పుల్లని పానీయాలకు త్రాగి అది వరకు ఆ నీ చిరునవ్వు వెన్నెలను త్రాగడం చేత కలిగిన తీపి మీద వెగటును పోగొట్టుకోదలిచాయి. అందువల్లే చకోరాలు ప్రతి రాత్రి యందు చంద్రుని యొక్క వెన్నెలను అది తమ నోటికి రుచిని పుట్టించేటువంటి గంజిగా భావించి అధికంగా తాగుతున్నాయి అన్నారు. సాధారణంగా చంద్రుడికి అమృతాంశువు అని పేరుంది. అంటే అమృతం వంటి తీయనైనటువంటి వెన్నెలలు కలవాడు అని అర్థం. చకోర పక్షులను వెన్నెల పులుగులు అంటారు. అవి చంద్రుని కిరణాల కాంతిని త్రాగుతాయి అంటారు. ఈ శ్లోకంలో శంకరులు చెబుతున్నది ఏమిటంటే, ఈ చకోర పక్షులకు ఒక ఆలోచన కలిగిందట. ఎప్పుడూ మనం ఈ వెన్నెలలే తాగుతున్నాము, అమ్మవారి చిరునవ్వు కాంతుల రుచి ఎలా ఉంటుందో చూద్దామనిపించి అమ్మ ముఖం అనేటువంటి చందమామలోని ఆ చిరునవ్వు అనే వెన్నెలలు తాగేయట. అంతే, అవి ఇక చెప్పలేనంత తీపిని అనుభవించేయట. అది మొదలు ఆ చకోర పక్షులు ఆ రుచికి అలవాటు పడి అక్కడ నుండి ఆ చిరునవ్వు వెన్నెలలే త్రాగడం ప్రారంభించేయటం. ఇలా త్రాగి త్రాగి అధికమైనటువంటి ఆ తీపి వల్ల వాటి ముక్కులు అంటే వాటి నాలుకలు మరి రుచిని గ్రహించలేనంతగా మొద్దుబారిపోయాయట. మనం కూడా చూడండి, అదే పనిగా తీపి తిన్నాం అనుకోండి, అబ్బా నోరంతా తీపి అయిపోయింది, కొంచెం ఏదైనా కారంగానో లేక పుల్లగానో తింటే బాగుంటుంది అనిపిస్తుంది. అలాగే ఈ చకోర పక్షులు కూడా కొంచెం ఏదైనా పుల్లగా తాగితే బాగుండేమో అనిపించిందట వాటికి. అందుకని చంద్రుడు వెన్నెలనే పుల్లగంజిగా తాగుతున్నాయట. అంటే అమ్మ చిరునవ్వు వెన్నెలల తీపి ముందు చంద్రుడి యొక్క వెన్నెల తీపి ఎక్కువ కాదని, అమ్మ చిరునవ్వు వెన్నెలల ముందు చంద్రుని వెన్నెలలు పుల్లగంజి వలె వెలవెలబోతున్నాయని అర్థం.
స్మితజ్యోత్స్నాజాలం తవ వదనచంద్రస్య పిబతాం. అమ్మ యొక్క ముఖం చంద్రుల్లా ఉంది. ఆ ముఖంలో చిరునవ్వు ప్రకాశిస్తుంది. ఆ చిరునవ్వు వెన్నెల యొక్క ప్రవాహంలా ఉంది. ఆ వెన్నెలల్ని చకోర పక్షులు తాగుతున్నాయట. చకోరానామాసీత్ అతిరసతయా చంచు చడిమా. అతిరసము అంటే మిక్కిలి తీపితనం. అమ్మ చిరునవ్వు అనేటువంటి వెన్నెలల్లో అధిక తీపిని అవి ఆస్వాదించడం వల్ల చెంచు చెడిమా, చెంచువులంటే వాటి ముక్కులు అవి మొద్దుబారిపోయాయట. అంటే మరి ఇక తీపిని గ్రహించలేవు అవి, ఆ పరిస్థితికి వచ్చాయన్నమాట. అందుకని అతస్తే సీతాంసోహ అమృతలహరి ఆమ్లరుచయ అంటే పుల్లని పదార్థం తినాలనిపించిందట వాటికి, చకోర పక్షులకి. ఆ పుల్లని పదార్థం ఎక్కడ దొరుకుతుంది మరి వాటికి? అందుకని సీతాంసోహు అంటే సీతాంశు అంటే చందమామ, చంద్రుడిలో కాంతిని పుల్లని పదార్థంగా స్వీకరిస్తున్నాయి. పిబంతి స్వచ్ఛందం నిసి నిసి భృశం కాంచిగధియా అంటారు. ప్రతి రాత్రి నిసి నిసి అంటే ప్రతి రాత్రి కూడా తమ ఇష్టం వచ్చినట్లుగా ఆ చంద్రుల్లో వెన్నెలల్ని పుల్లగంజిగా భావించి తాగుతున్నాయట. ఈ పుల్లగంజినే మనం ఈనాడు తరవాణి అని పిలుస్తుంటారు. అమ్మవారి యొక్క ముఖచంద్రుడిలోని చిరునవ్వు అనే వెన్నెల కాంతులు చంద్రుడి కిరణాల కాంతుల కంటే మధురంగా ఉన్నాయని, అమ్మ ముఖం చందమామలా ఉంటుందని, ఆ ముఖచంద్రుడు ఎల్లప్పుడూ పరిపూర్ణంగా ఉంటాడని, ఏ కళంకము లేనివాడని, చంద్రుడిలాగా క్షయము లేనటువంటి వాడని ఇంత అర్థాన్ని శంకర భగవత్పాదులు చెప్తున్నారు. లోకంలో ప్రసిద్ధులైనటువంటి చంద్రుని కంటే అమ్మ ముఖచంద్రుడు గొప్ప అని, అమ్మ చిరునవ్వుల తీపితనంతో పోలిస్తే చంద్రుడిలోని వెన్నెలల తీపితనం అన్నపు గంజి వలె పుల్లగా ఉంటుందని దీనిలోని అంతరార్థం. ఈ శ్లోకాన్ని ప్రతిరోజు 111 సార్లు పారాయణ చేస్తే ఆ వ్యక్తి మాటకు సమాజంలో గొప్ప గౌరవం లభిస్తుందని ఫలశ్రుతి కూడా ఈ శ్లోకానికి చెబుతారు. సరే మిత్రులారా, నా ఈ శ్లోకాన్ని మీ మిత్రులకు షేర్ చేసి నా సంస్కృతవాణి ఛానల్ను వారి చేత కూడా సబ్స్క్రైబ్ చేయించి నన్ను మరింతగా ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. ధర్మాన్ని రక్షించండి. ధర్మో రక్షతి రక్షితః. స్వస్తి.